నిర్వహిస్తున్న మన సోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఎంతో అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మనం ఇవాళ అందరూ హాజరైనందుకు అందరికీ దండాలు. ఎందుకంటే దాదాపు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి వెళ్ళి ఆ మన జ జ్యోతిరావు పూలే గారు అప్పుడు స్కూళ్ళు కానీ మన అవన్నీ అప్పుడు వాళ్ళ భార్యను ఒక టీచర్ను తయారు చేసి స్కూళ్ళు పెట్టి మహిళలలో చైతన్యం ఉంటేనే మన కుటుంబాలు కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఒక వెలుగొస్తుందని వాళ్ళ భార్యనే అప్పుడు సావిత్రి గారి పూలే గారిని మొట్టమొదటి భారతదేశంలో టీచర్ను తయారు చేసి అందరినీ ఆ మహిళల సోదరుని కూడా ప్రోత్సహించిండు. అలాగే ఆ జ్యోతిరావు పూలే గారి ఆశయాలనే ఆ అంబేద్కర్ గారు కూడా ఆ ఈయన ఆశయాలనే అనుగుణంగానే ఆయన రాజ్యాంగంలో ఇవాళ మొత్తం ఆ రాజ్యాంగాన్ని తయారు చేస్తుండు. అంటే ఇవాళ ఈ ఫలాలన్నీ ఇవాళ మన బీసీ దళితులు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు ఇవాళ రిజర్వేషను మనం అనుభవిస్తున్నామంటే ఆ జ్యోతిరావు పూలే ఆ అంబేద్కర్ గారి ఆశయాలే ఇవాళ వారు చేసిన బుచ్చే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రిజర్వేషను వాళ్ళు ఫలానం పొంది ఎమ్మెల్యేలు కానీ మన ఉద్యోగులు కానీ ఇవాళ దాన్ని విస్మరించి, ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చింది లేకపోతే నేను ఎమ్మెల్యే అని మన కింద ఉన్న మన దళితులు కానీ బహుజనులు కానీ బడుగు బలైన వర్గాలని వాళ్ళు విస్మరిస్తున్నారు. ఎందుకంటే మరి నేను కూడా ఆ జాతి నుండి వచ్చిన, నేను బీసీ జాతి నుంచి వచ్చిన, నేను దళిత జాతి నుంచి వచ్చిన ఎమ్మెల్యేనైనా ఇవాళ ఉద్యోగినైనా అని వారు ఇవాళ వారి కింద వాళ్ళు పక్క పండు వాళ్ళను కూడా వారు సమాజం వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళ ఎదుగుదల కృషి చేసినప్పుడే ఆ మహానుభావుల ఆశయాలను మనం కొనసాగించడం అయితే తప్ప, అయ్యో నా కుటుంబమే నేనే ఉద్యోగం వచ్చింది నేనే ఎమ్మెల్యేనైనా నా కుటుంబం బాగుపడితే అని ఆ దాన్ని అలాంటి కార్యక్రమాలు చేయకుండా మన అందరం కూడా ఆ వాళ్ళ వాళ్ళు ఆశయాలను మనం కొనసాగించాలని. ఎందుకంటే భూపాలపల్లిలో కూడా మన ఏరియా హాస్పిటల్ కాడ మంచి స్థలం ఉన్నది. ఆ మధ్యలో సెంటర్లో మన జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఏర్పాటు కోసం ఒకసారి మనం అందరం కలిసి ఇదివరకు కూడా నేను మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ పెట్టినాము. ఎందుకంటే ఒక పార్లమెంట్ పైసలు ఇచ్చేటట్లు సార్లు మరి మరి అంటే వాళ్ళు చేస్తారు కనుక ఎస్సీ ఎస్టీ వర్గం చేసి మన ఉత్సవ మన కమిటీ ఒక నేను ఐదు వేలు ఇచ్చేస్తా ఉన్నా అని. ఎందుకంటే మీరు అందరం మనిషికి కొంత కొంత వేసుకుంటే దాని లక్షలు లక్ష అందరం కలిసి కార్యక్రమాలు ఎందుకంటే ఆ వింటే మనం వేరే ఎస్సీలు ఎస్సీలు అందరూ ఇట్లా చేస్తానని ఇప్పుడు మన అంబేద్కర్ కానీ మనకు ప్రతి ఒక్కరు అక్కడ పెళ్లి కానీ ప్రతి ఒక్కరు అంటారు. అలాగే వచ్చే సంవత్సరం మన ఇప్పుడు శేఖర్నాథ్ అన్నట్టు విగ్రహాన్ని మనం అందరం చేస్తే అవుతుంది. అక్కడ ఇంకా ఘనంగా జరుపుకోవాలని మీ అందరి సోదరు.